మనం ఆశ్చర్యపోయే విషయాలు ఎన్నో ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన ఇస్రాయిల్ సర్వ సమాజము ఎర్ర సముద్రపు ఒడ్డున దిగారు వీళ్ళని ముందు పొమ్మన్న ఆ ఫరో వెంటబడి మళ్ళా తరుముతా వచ్చాడు ఫస్ట్ పొమ్మందో ఆడే ఆ బానిస బంధకాల నుంచి బయటకు వచ్చి ఎర్ర సముద్రం దగ్గర దిగినాక మళ్ళా అడిగి పురుగు తిరిగింది పురుగు తిరిగి అసలు వాళ్ళని ఎందుకు వదిలిపెట్టాలి నేను నా దేశాన్ని నాశనం చేశారు వాళ్ళు నా బానిసల్ని నేను ఎందుకు వదిలిపెట్టాలని మళ్ళీ వాళ్ళని వెనక్కి తెస్తానని వెంటబడ్డాడు రథాలు రౌతులు గొర్రాలు సైన్యాన్ని వేసుకుని ఎంటబడ్డాడు అల్లంత దూరంలో కనపడతా ఉన్నాయి ఫరు రథాశ్వాల వాళ్ళ ఆ సైన్యం అంతా కనపడతా మొత్తం ఇస్రాయిల్ సర్వ సమాజం మోసేకి వెళ్ళిపోయారు మోసే మోసే ఐగుప్తుల్లో మేము చస్తే మమ్మల్ని పాతి పెట్టడానికి స్థలము చాలదని సముద్ర తీరానికి తెచ్చావా ఇప్పుడు ఇటు పారిపోవాలి అదిగో వస్తున్నాడు ఫరో వెళ్ళమంది వాడే ఇప్పుడు మళ్ళీ తలమటానికి వస్తున్నాడు పారిపోయేదానికి లేదు ఇప్పుడు అవకాశం ముందేమో సముద్రం ఇంకా చేసేదేముంది ఐగుప్తు రాజైన ఫరోకు దాసుల మగుదుము అని దుమ్మెత్తిపోసేవాళ్ళు రాళ్ళు తీసుకున్నవాళ్ళు మోస మీద ఓపెప్పించేవాళ్ళారా ఎంత తిక్కరు మీరు ఎన్ని కార్యాలు చూశారు ఇప్పుడు ఐగుప్తులో నా ప్రభు చేసిన కార్యాలు మీరేమన్నా చేశారా వాడు మిమ్మల్ని రిలీజ్ చేయటం అనేది చిన్న విషయమా వాడు మిమ్మల్ని వదిలేశాడు అంటే ఎంత దెబ్బల తగిలితే వదిలేశాడాడు ఎలాంటి కార్యాలు చూసారు మీరు నా దేవుడు చేసిన కార్యాలు అగ్ని వడగండ్లు గురిపించాడే ఐగుప్తు నీళ్ళని రక్తంగా మార్చాడే ఐగుప్తు మొత్తాన్ని మూడు రోజులు అంధకారంలో ముంచెత్తాడే మిడతల చేత తెగుళ్ల చేత గడ్డల చేత పేనుల చేత చిత్రవాద చేశాడే జోరీగల గుంపు కప్పల గుంపు చేత వాళ్ళకి నెమ్మది లేకుండా చేశాడే మీ కళ్ళారా మీరు చూశారు ఐగుప్తు సర్వ సమాజంలో ఇవన్నీ ఉన్నాయి కానీ ఇస్రాయేల్ నివసించిన ఘోషణలు ఇవి లేకుండా మీకు మాత్రం ఏమి జరగకుండా మిగిలిన ఐగుప్తు మొత్తాన్ని హడావుడి చేశాడే చివరకు ఐగుప్తుల ప్రథమ సంతతిని కూడా హతము చేశాడే ఇన్ని కార్యాలు చేశాడే బలమైన బాహు చాపిన దేవుడు ఎంత తేలిగ్గా మర్చిపోయారు మీరు ఆయన కార్యాలు ఎలా మర్చిపోగలరు మీరు ఆయన కార్యాలు మీరేమైనా ఇంత పని చేశారా మిమ్మల్ని ఒట్టిగా కూర్చోబెట్టి ఈ పనులన్నీ దేవుడు చేశాడు మీరు ఊరకయే ఉన్నారు దేవుడు పనులన్నీ జరిగించి మిమ్మల్ని బయటికి తెచ్చాడు మీరు ఎలా మర్చిపోవుదురు ఇన్ని కార్యాలు చూసిన మీరు ఎందుకు భయపడుతున్నారు ఎందుకు దిగులు పడుతున్నారు ఎందుకు కంగారు పడుతున్నారు మోసే ప్రశ్న మోసే ప్రశ్న ఇవన్నీ ఎందుకు ఇళ్ళకు సూర్తి ఒకటే చెప్పాడు ఇస్రాయలియులరా కలవరపడకండి మీరు ఓరకయే నిలుచుండి చూడండి నేడు యహోవా మీకు కలుగు చేయు రక్షణ మీరు ఓరకనే నిలుచుండి చూడండి ఈరోజు యహోవాయే మన పక్షమునో యుద్ధం చేస్తాడు ఎలా చేస్తాడో చూడండి మీరు ఊరకయ్య నిలుచుండి చూడండి నేడు మీరు చూచుచున్న ఈ ఐగుప్తీయులను ఇక మళ్ళీ చూడరు ఇక మళ్ళీ చూడరు వాళ్ళకి సావు మూడింది చావు మూడే వాళ్ళని మనల్ని చంపడానికి కదా వాళ్ళని తెచ్చింది వాళ్ళని గాజేయడానికి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు అయిపోతారు ఇప్పుడు వాళ్ళకి మూడింది సావు అందుకే మళ్ళీ మనం వెంటబడ్డారు జరిగేది మీరు ఓరక నిలిచుండే చూడండి అంటే యుద్ధానికి సిద్ధపడండి అన్న చెప్పకుండా మీరు ఊరకనే నిలబడి చూడండి అంటే ఏం చూడాలి వాళ్ళు వస్తానే చూడాలి ఈ మోసే పలికిన ఈ విశ్వాసపు పలుకు ఇస్రాయలు సర్వ సమాజానికి ఆశ్చర్యాన్ని హాస్యాన్ని కలిగించింది కానీ మోసే చెప్పేది ఏంటి విశ్వాసం మీరు నమ్మండా ఆయన బలవంతుడు మీరు నమ్మండి ఆయన సర్వశక్తి కలబాటు నీ చేత కాలేదని దేవుని చేత కూడా కాదనుకోవద్దు యహోవా బాహున ఒక సాధ్యమైనదేమైనా ఏమైనా కలదా ఇహోవా అసాధ్యమైనది ఏమైనా కలదా ఏమీ లేదు మీరు ఊరకనే నిల్చు మీరు ఒక ఈట కానీ బాణం కానీ బరిస కాని ఎవ్వడు పట్టాల్సిన అవసరం లేదు నేడు యహోవా మీకు కలుగు చేయు రక్షణను మీరు ఊరకయ్యే నిలుచుండి చూడండి చేతనైతే స్థుతించండి అంతే ఈ మాట పలికాడో వాళ్ళు దాటి రాకుండా ఆ దరిద్రులు అప్పుడన్నా వెనకపోవద్దు వాళ్ళ దేవుడు వాళ్ళ పక్షాన ఉన్నాడు రా మనల్ని తిప్పలు పెట్టాడు చావు తప్పి కన్ను లొట్టబోయి బతికి బయటపడ్డావు మళ్ళీ ఎందుకు రాళ్ళు జోలు అని వాళ్ళకి ఆలోచన కలగద్దు అటుపక్క వాళ్ళని అడ్డగించాడు ఇటుపక్క మోసే సముద్రం వైపు తన చేతులు ఎత్తినప్పుడు ఆ సముద్రం రెండు పాయలుగా చేసేసాడు దేవుడు రెండు పాయలైపోయింది చూడండి ఇస్రాయలు సర్వ సమాజము చూచుచుండగా సముద్రము రెండుగా విభాగింపబడింది దేవునికి స్తోత్రం కలుగునుగాక హూయా ఇది రియల్గా జరిగింది అది ది నాన్న ఏ జనము ఎదుట కూడా చేయబడని సూచక్రియలను నేను వారి కనుల ఎదుట చేసి తిని అన్నాడు దేవుడు అయిపోయింది రెండుగా డివైడ్ అయిపోయింది వెళ్ళిపోమన్నాడు ఇక అవండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి దేవుడు మీకు దారిచ్చాడు వెళ్ళిపోండి ఇస్రాయల్ సర్వ సమాజము సముద్రపు మధ్యను ఆరిన నేలను నడిచిపోయిరి అని రాసింది లేఖనంలో ఈ సామాన్యమైన క్రియది ఆనాడు ఇస్రాయేల్కు ఉన్న ఆ దేవుడే ఈరోజు నీకు నాకు తోడయి ఉన్న దేవుడో ఆనాడు మోషే ఇస్రాయెలు సర్వ సమాజం ఎవరిని సన్నతించారో ఏ హోషపాతో హిజ్కియా ఎవరిని సన్నతించి ఎవరి మీద డిపెండ్ అయ్యారో ఆ దేవుడు ఈరోజు నీకు నాకు దొరికాడు ఈరోజు నీకు నాకు ఆయనే దేవుడు వారి దేవుడే నా దేవుడు వారి దేవుడే నీ దేవుడు సృష్టికర్త ఆయనే ఇస్రాయలు సర్వ సమాజాన్ని నిర్మించినవాడు ఆయనే నిన్ను నన్ను నిర్మించినవాడు ఆయనే మళ్ళీ వాళ్ళ దేవుడు మనకొచ్చాడు కాదు మనందరినీ నిర్మించిన నిర్మాణకుడు ఆయనే మన తండ్రి మన సృష్టికర్త మన సమస్తమును ఇస్రాయులు సర్వ సమాజం దాటి అవతలకి వెళ్ళిపోతే స్థుతించుకుంటా తమ్ముర లాయించుకుంటా ఆనందంగా పాటలు పాడుకుంటా స్తోత్రాలు చెప్పుకుంటా మరి పక్క నీళ్ళు ఇటు పక్క నీళ్ళు కొండల్లాగా అర్థం అట్లా మధ్యలో ఆరింది నేల దుమ్ము ఎగుస్తుంది నేలలో సముద్రం మధ్య నేల మేల పొడి నేల ప్రాణాలు ఎట్లుంటాయండి ఒకసారి ఊహించండి మీరు స్తోత్రం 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 అనుకుంటా పోవటం తప్ప ఇంకేముండదు యాలు యా విశ్వాసాన్ని బట్టి ఆ కార్యం జరిగింది అదే విశ్వాసాన్ని బట్టి వారందరూ ఆరిన నేలను సముద్రపు మధ్యను నడిచిపోయారు వాళ్ళు విశ్వాసాన్ని బట్టి నడిచిపోయారు నీళ్ళు వాళ్ళని ఏం చేయలే అవిశ్వాసలు వచ్చారు ఏళ్ళని చూసి వాళ్ళు వచ్చి ఆ నీళ్ల మధ్యలో వాళ్ళు కూడా వాళ్ళని తర్వాటాన్ని ట్రై చేస్తే బాగా నడి మధ్యకి రానిచ్చి దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు మోషే ఆ రెండు పాయలు తిరిగి కలుసుకున్నట్లు నీ చేయి చాపమన్నాడు సముద్రం వైపు కర్రనెత్తి సముద్రం వైపు చేయి చాపినప్పుడు వాళ్ళ ఐగుప్తు సర్వ సేనలను అదిగో చూడు ఎలా ముంచేస్తాడో చూడు అవుట్ అదిగో కలిపేశాడు మొత్తం చూడండి కలిసిపోతుంది మళ్ళా సముద్రం తన ప్రజలకు అదే సముద్రం దారిస్తే తన ప్రజలను వేధించిన వారిని అదే సముద్రం ముంచి పడేసింది అవుట్ విశ్వాసాన్ని బట్టి ఇదంతా ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మీద మారగా

ృపా సత్య సంపూర్ణోడా సర్వలోకానికే ఏందండి అంత నీరసంగా చేస్తున్నారా ఏది ఇంకోసారి గట్టిగా చెప్పండి అది విశ్వాసం ఎంత పనిచేసిందండి నాకు తెలిసి మోసాని మొత్తం పిచ్చోడు అనుకుని ఉండాలి ఆ రోజు అరే మీరు ఊరికనే నిలబడమంటాడు మీరేం చేయొద్దు అంటాడు దేవుడే చూసుకుంటాడు అంటాడు ఏం చూసుకుంటాడు దేవుడు వాడు వచ్చాడు దగ్గరికి వాడు చేసేస్తాడు వాడు చంపేస్తాడు అని వీళ్ళు టెన్షన్ మోషేకి తెలుసు కదా ఎందుకంటే సంవత్సరాలుగా ఆయన ఆయనతో నడుస్తున్నాడు దేవునితో ఆయన ఏందో తెలుసు మోషేకి ఆయన బాహుబలం ఏంటో తెలుసు ఎందుకంటే వాళ్ళని బయటికి తెమ్మని పంపించిందే మోషే ఆయన కదా మండుచున్న పొదలో కనపడి కాబట్టి మోషేకు ఉన్న విశ్వాసం ఇస్రాయలుకు ఉన్న విశ్వాసం వేరు ఇస్రాయేల్ సర్వ సమాజం ఈజ్ ఈక్వల్ టు ఓన్ ఒక మోషే అది దైవజనుడు అంటే దేవునికి స్తోత్రం కలుగును గాక ఇస్రాయిల్ సర్వ సమాజము ఇస్ ఈక్వల్ టు మోషే వాళ్ళెవ్వరికి లేనంత విశ్వాసం మోషేకుంది మోషే మోసే చెప్పిన మాట విని సైలెంట్ అయిపోయారు మోసే చెప్పిన మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని విశ్వసించారు దేవుని బలీయమైన రెండు కార్యాలు ఆ వేళ చూశారు ఒకటి సముద్రము దారిచి వాళ్ళ నవతలికి దాట వేసి వేయటం రెండవది అదే సముద్రం శత్రువులను నిర్మూలన చేయటం ఇది దేన్ని బట్టి జరిగిందంటారు మీరు పెద్దగా చెప్పండి అది మన హృదయంలో మనం కలిగి ఉండేటువంటి కొద్దిపాటి విశ్వాసము ఎలాంటి కార్యాలను సాధించగలుగుతుందో మనం ఎరిగిన వారమై ఉండాలి ఎహోషపాతు చేసిన పని సమాజానికి పిచ్చి పని కానీ అది ఎహోషపాతకు జయం తెచ్చిన పని హిజ్కియా చేసిన పని సమాజానికి పిచ్చి పని కానీ హిజ్కియాకు జయం తెచ్చిన పని మోషే చెప్పిన మాట ఇస్రాయలు సర్వ సమాజానికి వెర్రి మాటలాగా అనిపించింది కానీ అది విశ్వాసాన్ని బట్టి పలికిన మాట అది ఇస్రాయలును కాపాడింది ఒకవేళ మోషే కూడా వాళ్ళలాగా భయభ్రాంతులకు గురైతే దేవుని శక్తి అక్కడ పనిచేసేది కాదు అవిశ్వాసం ఉన్న దగ్గర దేవుని శక్తి పనిచేయదు ఎక్కడ విశ్వాసం ఉంటుందో అక్కడ దేవుని బలమైన బాహు పని చేస్తుంది ఎక్కడ విశ్వాసం ఉంటుందో అక్కడ మాత్రమే దేవుని శక్తి పనిచేస్తుంది ఎక్కడ అవిశ్వాసం ఉంటుందో అక్కడ దైవశక్తి పనిచేయద్దు పనిచేయదు అందుకే అన్నిసార్లు వాక్యంలో రాయించాడు విశ్వాసం ఉంచండి విశ్వాసం ఉంచండి విశ్వాసం ఉంచండి విశ్వాసం ఉంచండి విశ్వాసం ఉంచండి అని అన్నిసార్లు ఎందుకు గ్రంథంలో రాయించాడో తెలుసా విశ్వాసం లేని దగ్గర దైవశక్తి చేయదు ఎక్కడ విశ్వాసం ఉంటుందో అక్కడ దేవుని శక్తి పనిచేస్తుంది ఆయన శక్తి మన మీద పని చేయనట్లు మన ఎడల పని చేయనట్లు ఆయన మనకు ముందు చెప్పే మాట విశ్వసించు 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 విశ్వసించు